అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రావణ మాసంలో శుభ ఘడియలు ప్రారంభమవుతాయి. అనేక రకాల శుభ కార్యక్రమాలు జరుగుతాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో పరమశివుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించి ఉపవాసం ఉండటం వల్ల కోరుకున్న కోరికలన్నీ నెరవేరతాయనే నమ్మకం ఎప్పటినుంచో ఉంది. శ్రావణ మాసంలో కొన్ని రాసులవారికి బాగా కలిసివస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఏ రాసులవారికి శ్రావణ మాసం అదృష్టాన్ని తీసుకురాబోతోందో తెలుసుకుందాం. వృషభరాశి. వృషభరాశి శ్రావణ మాసంలో ఏ పని తలపెట్టినా ఊహించని డబ్బును పొందుతారు. అన్ని రంగాల్లో వీరిని విజయం వరిస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి మద్దతు లభించడంతో పాటు వేతనం పెరుగుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలతో పాటు ఇతర రంగాలకు వ్యాపారాలను విస్తరిస్తారు. వ్యాపార భాగస్వాముల మధ్య మంచి ఒప్పందం కుదురుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. తులారాశి. తులారాశి సంపాదన బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు. పరమశివుడి అనుగ్రహంతో కోరికలన్నీ నెరవేరతాయి. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. మంచి కార్యక్రమాలను ఈ మాసంలో చేస్తారు. ఉద్యోగస్తులకు ఎంతో మేలు కలుగుతుంది. వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టి వ్యాపారాన్ని విస్తరిస్తారు. మకర రాశి. మకర రాశి కెరీర్కు సంబంధించి జీవితంలో మంచి మంచి విజయాలు పలకరిస్తాయి. వైవాహిక జీవితంలో ఎప్పటినుంచో ఎదురవుతున్న సమస్యలు ఈ సమయంలో పరిష్కారమవుతాయి. డబ్బు సంపాదన విపరీతంగా ఉంటుంది. అనుకున్న పనులను వేగంగా పూర్తిచేసి మంచి పేరు తెచ్చుకుంటారు. ఉద్యోగాలు లేనివారికి మంచి మంచి కంపెనీల నుంచి అవకాశాలు వస్తాయి. ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నవారికి లాభాలున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.